Hi everybody, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో C P R villas royal Cheruvu road, అవిలాల బైపాస్కి సరిగ్గా ఒక కిలోమీటర్లో సిపిఆర్ గోల్డెన్ పామ్స్ అనే వెంచర్ అందరికి ఐడియా ఉంటుంది. ఆ విల్లాస్ కానుకునే సంస్కృత నగరం అనే ఈ వెంచర్లో రాయల్ చెరువు మెయిన్ రోడ్డు నుంచి నాలుగవ రోడ్లో ఈ కాంపౌండ్తో ఉన్న ఇందులో రెండు ప్లాట్లు ఉన్నాయండి సేల్కి. ఒకటి వెస్ట్ ఫేసింగ్, ఒకటి corner, south west corner. West facing ఇది డెబ్బై ఐదు అంకణాలు వస్తుందండి. ఈ సౌత్ వెస్ట్ కార్నర్ అనేది అరవై నాలుగు అంకణాలు వస్తుంది. ఈ వెంచర్ డిసెంట్ రెసిడెన్షియల్ కాలనీ. ఇందులో ఆల్రెడీ ఒక ట్వంటీ హౌసెస్ వరకు ఎగ్జిస్టింగ్ ఉన్నాయి, కొత్తగా కట్టినవి మీరు చూడొచ్చు. ఈ వెంచర్ కానుకునే అవన్నీ సిపిఆర్ విల్లాస్. అవి C P R villas boundary, southern boundary ఈ వెంచర్ అండి. ఇందులోనే మేము కన్స్ట్రక్ట్ చేసిన ఈ నిషాల్ ఫంక్షన్ హాల్ అనేది మీరు చూడొచ్చు. అది నిషాల్ ఫంక్షన్ హాల్. నిషాల్ ఫంక్షన్ హాల్ తర్వాత రోడ్డే ఈ ప్లాట్లు. సో ఈ సంస్కృత నగరం ఆపోజిట్లో గణపతి నగర్ వెంచర్ నందు ఈరోజు రన్నింగ్ అంకణం రేటు ఒక లక్ష నలభై వేలు వెళ్తుంది. మరి ఈ సంస్కృత నగరంలో అయితే హైవే మొదటి ఒకటి రెండు రోడ్లో ఒక లక్ష యాభై వేలు అంకణం వెళ్తుంది. మధ్యలో అయితే ఒక లక్ష ముప్పై, ఒక లక్ష ఇరవై ఐదు వేలు. సో మా ఈ ప్లాట్లు వాటికన్నా ఇంకా తగ్గించి ఇస్తాము ఇమ్మీడియట్ రిజిస్ట్రేషన్ అయితే. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి ఈ సైట్ లొకేషన్ చూసుకొని అన్నమయ్య సర్కిల్లో మా ఆఫీస్కి రాగలిగితే we can discuss on it. ఒకసారి చూడండి, అది రాయల్ చెరువు మెయిన్ రోడ్డు. ఈ రైట్ సైడ్ ఉన్నవి సిపిఆర్ విల్లాస్ అవన్నీ కూడా. ఇందులో మంచి డిసెంట్ పాష్ కన్స్ట్రక్షన్స్, లేటెస్ట్గా కట్టిన ఇళ్ళు. కరెక్ట్గా అవిలాల బైపాస్ నుంచి ఒక కిలోమీటర్ వస్తుంది. ఈ సంస్కృత నగరంకి ఎడమ వైపు ఉండేది ఢిల్లీ పబ్లిక్ స్కూల్, కుడివైపు ఉండేది సిపిఆర్ విల్లాస్. సో ఎవరైనా ఇమ్మీడియట్గా ఇల్లు కట్టుకొని ఉండాలనుకునే వాళ్ళకి ఈ ప్లాట్లు చక్కగా సరిపోతాయి. డెబ్బై ఐదు అంకణాలు ఒకటి, అరవై నాలుగు అంకణాలు ఒకటి. స్పేషియస్గా మంచి కార్ పార్కింగ్, గార్డెనింగ్తో ఒక బ్యూటిఫుల్ హౌస్ కట్టుకోవడానికి ఈ ప్లాట్లు వెరీ మచ్ సూటబుల్ అండి. Thank you, thank you very much.